వైసీపీ ప్రభుత్వంలో ఆలయాలను తీవ్ర నిర్లక్ష్యం చేయడమే కాకుండా దొరికిన కాడికి దోచుకున్నారు. అనంతపురం జిల్లా కదిరి ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలోని భృగుతీర్థం కోనేరును శుద్ధి చేస్తామని కోట్ల రూపాయలు కాజేశారు. అయినా పనులు పూర్తి కాకపోగా భృగుతీర్థాన్ని మురికి కుంటగా మార్చేశారనే విమర్శలు ఉన్నాయి. భక్తుల మనోభావాలకు తూట్లు పొడిచిన వైసీపీ నాయకులు ఐదేళ్లుగా పనులు చేస్తూనే ఉన్నారు.
అనంతపురం జిల్లా కదిరిలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వైసీపీ ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. లక్ష్మీ నరసింహుడి ఆలయానికొచ్చే భక్తులు గుడి సమీపంలోని భృగుతీర్థంలో స్నానమాచరించి స్వామివారిని దర్శించుకునేవారు. ఈ తీర్థాన్ని భృగు మహర్షి ఏర్పాటు చేశారని స్థల పురాణం చెబుతోంది. ఇంతటి పవిత్రమైన భృగుతీర్థం కొన్ని దశాబ్దాలుగా మురుగునీటి కుంటలా మారిపోయింది. కోనేరు శుద్ధి పేరుతో వైసీపీ నాయకులు కోట్ల రూపాయలు తినేశారని స్థానికులు, భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పరమ పవిత్రమైనటువంటి కాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వచ్చేటువంటి భక్తులు మన లక్ష్మీ నరసింహస్వామి కోనేరులో స్నానం ఆచరించి దేవస్థానంలో దర్శనం చేసుకొని వెళ్ళేది ఆచారంగా ఉండేది. కానీ గత నాయకులు దీనికి రెండు కోట్లు ఒకసారి, మరొకసారి మూడు కోట్లు, ఇలా దాదాపుగా ఐదారు కోట్ల పైన శాంక్షన్ అయినప్పటికీ దాన్ని ఆదాయ వనరుగా మార్చారు తప్ప దీన్ని అభివృద్ధి పథంలో చేసింది లేదు. ఇంకొకటి, దేవస్థానంకి వచ్చే ప్రతి భక్తుడు బయట లాడ్జిల్లోనో ఎక్కడో బయట స్నానం చేసుకొని వెళ్ళే పరిస్థితి ఏర్పడింది.
ఇక్కడ స్నానం చేసి స్వామి దర్శనానికి వెళ్తుండే వాళ్ళము. ఇప్పుడు స్నానం చేసేకి లేదు, ఏం లేదు. ఎక్కువ చాలా డ్రైనేజ్ ఎక్కువ చాలా గలీజుగా ఉంది. కనీసం స్వామి దర్శనానికి పోయే ముందర తలపైన చల్లని నీళ్లు చల్లుకోవాలన్నా కూడా చాలా స్మెల్ వస్తూ ఉన్నాయి. ఎన్నో ఏళ్ళ నుంచి రిపేర్ చేస్తున్నారు, కానీ ఇక్కడ పనులు పూర్తి చేయడం లేదు.
ఇక్కడ దిగితే పుణ్యమైనటువంటి కదా దేవుడికి, కానీ ఈ నీళ్ళలో మనం స్నానం చేస్తే ఎక్కడ రోగాలు వస్తాయనేటువంటి భయం అంటుకుంటుంది. ప్రభుత్వం అనేటువంటిది ఎన్నో సంవత్సరాల నుంచి వీటిని రిపేర్ పేరుతో కాలయాపన చేస్తుంది, కానీ ఇంతవరకు పూర్తి కాలేదు. మొత్తం డ్రైనేజ్ అంతా కూడా ఇక్కడికే పంపించేస్తున్నారు. ఇక్కడ రావాలంటే దుర్వాసన వస్తుంది. మరి ఇక్కడ ఎంతో భక్తి వచ్చినటువంటి మా యొక్క మనోభావాలు అనేటువంటివి దెబ్బతింటున్నాయి.
భృగుతీర్థం కోనేరు పైభాగంలో మురుగునీటి ప్రధాన కాలువ ప్రవహిస్తోంది. ఈ కాలువలోకి మురుగునీటిని మళ్లించడంతో భృగుతీర్థంలోకి మురుగునీరు వస్తోంది. మురుగునీరు కలవకుండా ప్రత్యామ్నాయం ఉన్నప్పటికీ అధికారులు పట్టించుకోలేదు. కొన్ని దశాబ్దాలుగా కోనేరులోకి మురుగునీరు ప్రవేశించి దుర్గంధభరితంగా మారింది. భృగుతీర్థాన్ని స్వచ్ఛంగా మార్చమని భక్తుల నుంచి తీవ్ర ఒత్తిడి రావడంతో వైసీపీ ప్రభుత్వం చెన్నై, బెంగళూరు నుంచి నిపుణుల బృందాన్ని పిలిపించింది. ఈ బృందం అనేక సూచనలు చేసి కొన్ని సిఫార్సులు చేసింది. మురుగునీటి మళ్లింపునకు ప్రత్యామ్నాయం చూపించింది. దీన్ని పట్టించుకోని దేవాదాయ శాఖ అధికారులు కోనేరు శుద్ధి కోసం రెండు పాయింట్ మూడు కోట్ల రూపాయలు కేటాయించి స్థానిక వైసీపీ నాయకులకు పనులు అప్పజెప్పారు. వీరు అరకొరగా పనులు చేసి బిల్లులు పెట్టి నిధులు కాజేశారు. రెండు వేల ఇరవై మూడులో మరోసారి కోనేరు శుద్ధికి మూడు పాయింట్ రెండు కోట్ల రూపాయలు కేటాయించగా పనులు జరుగుతూనే ఉన్నాయి.
గారి దృష్టికి తీసుకెళ్లి పదే పదే ఈసారి బ్రహ్మోత్సవాల కన్నా తీర్చిదిద్దండి, ఈసారి బ్రహ్మోత్సవాల కన్నా తీర్చిదిద్దండి గత నాలుగున్నర సంవత్సరాలుగా తెలియజేశాను. కానీ దానిలో ఎటువంటి మార్పు అయితే రాలేదు.
ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అందరికీ తెలిసిందే, పైన కాలువ వెళ్తుంది కాబట్టి దానికి వాళ్ళు కూడా నిర్మిస్తే కిందికి మురికి కాలువ నీరు రాదనేది అందరికీ తెలుసు, ప్రతి ఒక్క ఇంజనీర్ కూడా తెలుసు. ఆ ఇంజనీర్కు ముందే ఎటువంటి ప్లాన్ లేకోకుండా వాళ్ళు నిర్మించుకోకుండా పనులు స్టార్ట్ చేయడం వల్ల మనకు రెండు కోట్ల ముప్పై లక్షలు గాలిలో కొట్టుకుపోయిందనేసి గత ప్రభుత్వంలో తెలియజేసినాము.
కోనేరును సుందరీకరణ పేరుతో గత ప్రభుత్వం నుంచి మొదలైనప్పటి నుంచి పనులు జరుగుతూనే ఉన్నప్పటికీ పనులు మాత్రం పూర్తి కాలేదు. కాకపోతే బిల్లులు మాత్రం పూర్తి చేసుకున్నారు. కాంట్రాక్టర్లు చేతులు ఎత్తేసి గమ్మన వెళ్ళిపోయారు. ఇంత దుర్భర పరిస్థితుల్లో కోనేరు తయారవుతుందని మేము ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం త్వరగా దీని మీద యాక్షన్ తీసుకొని దీన్ని పూర్తి చేస్తారని చెప్పనని మేము భావిస్తా ఉన్నాం.
యువగళం పాదయాత్ర సందర్భంగా కదిరిలో పర్యటించిన నారా లోకేష్ కోనేరు శుద్ధికి హామీ ఇచ్చారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చినందున నిపుణుల కమిటీ సూచనల మేరకు కోనేరు శుద్ధి పనులు చేయాలని స్థానికులు కోరుతున్నారు.